ప్రభుత్వంలో భాగంగా నిరుపేదలకు ఏదైతే తెలంగాణ ప్రభుత్వం నిరుపేదల చేసుడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇసుటి పాలనలో ఇసుటి ప్రొసిడి రద్దు చేసుడు దురాష్టకరం ఎందరో ఆఫీస్ లీడర్స్ అక్కరు పోతారు కాకుంటే ఎవరు మారినా నిరుపేదలు మారరు అది మాత్రం ప్రభుత్వం గ్రహించాల ఏ ప్రభుత్వం చేసినా నిరుపేదల సంక్షేమం కోసమే ప్రభుత్వ పథకాలు అమల్లోకి తెస్తారు కానీ ఆ అమలులు పేరు నామకరణం చేయాలి తప్ప ప్రభుత్వ బెనిఫిషియర్ లిస్టుని టోటల్గా రద్దు చేసుడు ఇలా కాంగ్రెస్ పాలనలో మనందరికీ దురదృష్టకరం ఏ ఇసుంటి ఈ రద్దు చేసే కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఇలా నిరుపేదల పక్షంగా పాల్కొండ కాన్స్టెన్స్లో ప్రశాంత్ రెడ్డి గారికి అండగా ఉంటూ ప్రభుత్వం ఏదైతే గతంలో ఇచ్చిన నిరుపేదలకు ఇచ్చిన ప్రెసిడెంట్లకు టీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది ప్రశాంతంగా సైకి సైనికులంగా ప్రతిసారి ప్రభుత్వంపై ఐసు ఇసు అన్యాయం చేస్తే వారికి తోడుగా నీడిగా ఉంది టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటుందని కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తున్నాం విసు మళ్ళీ విసుంటి మాత్రం చేస్తే బాగా ఉత్తం చేస్తామని ధర్నా ద్వారా తెలపడం జరిగింది జై తెలంగాణ లబ్ధిదారుల కోసం టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ప్రభుత్వం గతంలో మూడు లక్షల గృహలక్ష్మి పథకాన్ని ప్రారంభించింది మరి లబ్ధిదారులకు గృహలక్ష్మి పథకాన్ని అందించి లబ్ధిదారులు లబ్దిదారులు లేని లబ్ధిదారులు బాబా వాళ్ళకు కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన ఈ గృహలక్ష్మి పథకాన్ని ఈ రేవంత్ రెడ్డి దోపిడీ ప్రభుత్వం రద్దు చేసింది మరి రద్దు చేయడం పేదలకు అన్యాయం చేసినట్టు పేదల పొట్ట కొడుతున్నారు మరి మరి ఈ లబ్ధిదారులకు ఇచ్చిన ను గవర్నమెంట్ భాజపా కలెక్టర్ ద్వారా ఇచ్చిన ఈ ఈరోజు పథకం మొత్తాన్ని రద్దు చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పేదల పొట్ట కొడుతున్నాను కాబట్టి మేము కోరేది ఒకటే ఈ లబ్ధిదారుల పక్షాన మేము ఏమంటు ఏమంటున్నామంటే మీరు మేనిఫెస్టోలో చెప్పినట్టు రెండు లక్షలు కలిపి ఐదు లక్షలన్నా ఇవ్వండి లేకపోతే ఈ మూడు లక్షల పథకాన్ని వెంటనే అమలు మీరు మేనిఫెస్టోలో చెప్పినట్లు ఖచ్చితంగా ఇంకా రెండు లక్షలు కలిపి ఐదు లక్షలు ఈ లబ్ధిదారులకు ఇచ్చి వారి మా వాళ్ళు ఇంట్లో నిర్మించుకునే విధంగా వెంటనే ఈ పథకాన్ని ప్రారంభించాలని మేము ఈ సందర్భంగా లబ్ధిదారుల పక్షాన ఈరోజు భీమగల్ మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ధర్మం చేపట్టడం జరిగింది మేమిప్పుడు ఎంఆర్ఓ గారిని కలిసి మెమోరం సమర్పిస్తా ఉన్నాం లబ్ధిదారులతోని మరి మెమోరండ్ దాన్ని చూసైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ లబ్ధిదారులకు ఇల్లు కట్టే విధంగా రేపే ఈ పథకాన్ని పునరుద్ధరించాలని మేము కోరుతా ఉన్నాం మంజూర్ అయింది అది ఇప్పుడు రద్దు చేస్తున్నారట మాకు గుడిసెలు ఉన్నాయి దయచేస్తారు మీరు ఎట్ల ఇప్పుడు అందులోకి ఇంకా రెండు లక్షలు కలిపి మాకు వచ్చేటట్టు చెయ్యు మా పిల్లల్ రద్దు మాకు ఏం లేదు గుడిసెలే ఉన్నాయి సార్ మీకు వచ్చినాయి ఇంతకు ముందు ప్రశాంత్ రెడ్డి ఆల్రెడీ ఇప్పుడు